రేపు సోమవారం రోజున మర్చిపోకుండా గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలానే కాకుండా ఇంట్లో అంతా కూడా మీకు మంచి జరుగుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, రాత్రి పన్నెండు లోపు గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాన్ని చూడటమే కాకుండా మీ ఇంట్లో ఉండే అనేక రకాల బాధల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవారం తిథి రోజున కొన్ని నియమాలను పాటించుకుంటూ గ్యాస్ పొయ్యి కింద ఇది ఒకటి పెట్టుకుంటే మనకు తిరుగులేని రాజయోగం పడుతుందన్నమాట. అలాగే కాకుండా శివుడి అనుగ్రహం సులభంగా కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టుకోవడం వల్ల అండి మన ఇంట్లో ఉండే సర్వ బాధల నుంచి మనం బయటపడగలుగుతాము. సర్వ కష్టాల నుంచి మనం బయటపడ అంటే బయటపడాలన్నా బయటికి రావాలన్నా సరేనండి గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్క వస్తువు అని అయితే పెట్టండి. నార్మల్గా ఏంటంటే సోమవారం ఏ నియమాలను ఆచరించాలనేది ముందుగా మనం తెలుసుకుందామండి. సోమవారం ఏంటంటే ఉదయాన్నే చక్కగా సూర్యోదయానికి ముందే మనం నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసేసుకుని అనంతరం ఏంటంటే మీరు చక్కగండి స్నాన కార్యక్రమాలు చేసుకోండి. సోమవారం శివుణ్ణి అధికంగా పూజిస్తూ ఉంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు ఏంటంటే చక్కగా గుడికి వెళ్ళవచ్చు, లేదంటే ఇంట్లోనైనా సరే పూజించుకోవచ్చు. అలానే కాకుండా చక్కగా సోమవారం ఏంటంటే తెల్లటి దుస్తులను ధరిస్తే చాలా మంచిది. శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. జీవితంలో కొన్ని దరిద్రాలను తొలగించుకోవచ్చు. అనంతరం వచ్చేసి ఏంటంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా జాతక సమస్యతో బాధపడి ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సోమవారం ఉదయం అండి చక్కగా తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపే ఏంటంటే రాహుకాలం ఉంటుంది. ఆ కాలంలో మీరు ఏంటంటే కనుక దీపారాధన చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో ఇలాంటి అంటే పూజలు ఇలాంటివి చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. ఖచ్చితంగా సోమవారం ఏంటంటేనండి మన ఇంట్లో ఒకవేళ శివలింగం ఉన్నా, మనం శివాలయానికి వెళ్ళినా, మనం ఏమి చెయ్యకపోయినా సరేనండి ఒక చెంబడి నీటిలో కొంచెమంత విభూతిని వేసేసి ఆ నీళ్లను శివుడికి సమర్పిస్తే శివుడు అనుగ్రహించి మనకుండే ఇబ్బంది తొలగిపోతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇక మన ఇంటి విషయానికి వచ్చినట్టయితే మన ఇంట్లో అనేక రకాల కష్టాలు ఉంటూ ఉంటాయి. అనేక రకాలుగా కూడా మనం బాధపడిపోతూ ఉంటాము. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఎందుకే అంటే ఎందుకో మాకే కష్టం వస్తుంది, మాకే ఇలా జరుగుతుంది, మా ఇంట్లో ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయో, మేము ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకు కలిసి రావటం లేదండి, అసలు ఏం జరుగుతుందో కూడా మాకు తెలియదు, మేము ఎప్పుడు మా ఇంట్లో మేము ధూపం వేసుకుంటాము, నరదిష్టి పోవటానికి మేము అనేక రకాల పరిహారాలు చేస్తాం కానీ ఒక్కటి కూడా మాకు అనుకూలించదు. చేసినప్పుడే మాకు బాగుంటుంది, ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా మాకు కష్టాలు సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. అసలు ఈ కష్టాలు రావటానికి కారణాలు ఏంటో కూడా మాకు తెలియదండి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఏంటంటేనండి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ముఖ్యంగా మన ఇంట్లో ఎక్కడ కూడా చెడు ఉండదండి. ఎక్కువగా మన ఇంట్లో వంటగదిలోనే చెడు ఉంటుంది. ఎందుకంటే మనం సమయం లేక తిన్న గిన్నెలన్నీ కూడా అలాగే పడేసుకుంటూ ఉంటాము. సింక్ అంతా కూడా గందరగోళంగా పెట్టుకుంటాము. కొంతమంది వంటగదిలో ఎక్కడ వంట చేస్తే అక్కడ అంటే పాత్రలన్నీ కూడా వేసేసి పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఉండే బిజీ బిజీ లైఫ్ల ప్రకారం ఏంటంటే అవి సర్దుకునే సమయం కూడా కొంతమందికి ఉండదు. కొంతమంది ఉన్నా కానీ బద్ధకంగా తర్వాత సర్దుదాంలే తర్వాత సర్దుకుందాం అనేసి వదిలేస్తూ ఉంటారు.
అలా చేయటం వల్ల ఏంటంటే చెడు అనేది ఎక్కువగా ప్రవేశిస్తుందన్నమాట. అలా ప్రవేశించిన చోట ఏంటంటే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని మనకు పెద్దవారు చెబుతున్నారన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఇంట్లో నుంచి చెడంతా కూడా వెళ్ళిపోయి మనకు మంచి జరగాలంటే ఖచ్చితంగా మనము ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేయటం అంటే ఒక హాల్ని శుభ్రం చేసుకుని అంటే గమ్మునైపోతే అది క్లీన్ అని కాదండి. మన వంటగదిని కూడా ఎప్పటికప్పుడు మనం క్లీన్గా పెట్టుకోవాలి. తిన్న కంచాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం కడిగేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటేనండి మనం వండుకునే గిన్నెలు, పాత్రలు ఏవైనా సరే నీటుగా పెట్టుకోవాలి. వంటగది చక్కగా ఉండేలాగా చూసుకోవాలి. అలాంటప్పుడు ఏంటి ఏంటంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు అనేవి ప్రవేశించదు. అలాగే కాకుండా మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదనమాట. పాజిటివ్గా ఉంటుంది, దైవశక్తి మాత్రమే ప్రవేశిస్తుంది. జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. తిన్న గిన్నెలన్నీ కూడా అలాగే వేసేసి అలానే ఉంచి మనం పడుకున్నా అలాగే మనము అంటే ఉంచేసుకున్నా సరేనండి, జ్యేష్ఠాదేవి అక్కడ ఏంటంటే తిష్ట వేస్తుందన్నమాట. జ్యేష్ఠాదేవికి అలాంటి ఇల్లు అంటేనే నచ్చుతుంది. కాబట్టి జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండదు. ఎందుకంటే జ్యేష్ఠాదేవికి లక్ష్మీదేవికి అస్సలు పడదు. కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఏంటంటేనండి ఇంటిని ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుకోండి. ఉన్న చిన్న రూమ్ అయినా సరే, ఉన్నది పాతదైనా సరే కొత్తదైనా సరే క్లీన్గా ఉంచుకోవడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించండి. రాత్రి తిన్న గిన్నెలు ఖచ్చితంగా రాత్రే కడిగేసుకోండి. మధ్యాహ్నం తిన్నవి మధ్యాహ్నమే కడిగేసుకొని క్లీన్గా ఉంచుకోవడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించండి. అంతేకాని రాత్రి తిన్న గిన్నెలన్నీ కూడా సింక్లో పడేసుకొని వాటిని అలాగే ఉంచి అలాగే వదిలేయకూడదనమాట. కొంతమంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాము, సింకుల దగ్గర నుంచి దుర్వాసన వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు మా ఇంట్లో ఇలా ఇంత అంటే చండాలంగా వాసన వస్తుందని కూడా బాధపడతారు. అలా ఉండకుండా మంచి వాసన వెదజల్లేలాగా చూసుకోండి. వంటగదిలో కూడా ఎప్పుడూ ఒక దూస్టిక్ను వెలిగిస్తూ ఉండండి. అలానే కాకుండా వంటగదిలో కూడా ఎక్కువగా ధూపం వేసుకోండి. అలా వేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా కొంతమంది ఇళ్లలో ఏంటంటే చెడు ఉంటే వారు చేసే వంటల్లో అండి రుచి పచి అనేది ఉండదనమాట. వాళ్ళు చేసే వంట ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేసినా సరే చెడు ఉన్న చోట ఏంటంటే ఆ వంట అట్టర్ ఫ్లాప్ అనేది అయిపోతుందన్నమాట. ఆ వంట రుచిగా ఉండదు. అబ్బా మేము ఇంత కష్టపడి వంట చేస్తాం కానీ మా వంటలు రుచే ఉండవండి అని బాధపడతారు కదా. దానికి కారణం ముఖ్యంగా ఏంటంటే కనుక మీ ఇంట్లో చెడు ఉంది కాబట్టి మీరు చేసే వంట అనేది రుచిగా ఉండదని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో చెడు లేదనుకోండి, మీరు ఏది చేసినా సరే అది కమ్మగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. కాబట్టి అలాంటి చెడుని మీరు పంపించుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మీరు తిన్నది కూడా మీ అంటే ఒంటికి పడుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. సోమవారం రోజు రాత్రి పన్నెండు గంటలలోపు మీరు ఏంటంటే కనుకనండి చక్కగా ఒక ఆకుని తీసుకోండి. ముందుగా ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి. దాంట్లో తమలపాకుని పెట్టుకోండి. తమలపాకుని పెట్టిన తర్వాత ఏంటంటే ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంతా మనకు కల్లుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు దొడ్డుప్పు అంటాము, అది పోసేయండి. చిటికడంత కుంకుమ, పసుపు, ఇంకా ఒక జీడి గింజలు పెట్టేసి ఇవన్నీ కూడా కలిపి మీరేంటంటే కనుక మీ గ్యాస్ పై కింద పెట్టుకోండి. ప్లేట్లో పెట్టండి, కింద డైరెక్ట్గా పెట్టకండి. ఇలా పెట్టేసి మీరు వదిలేయండి. గుర్తు పెట్టుకోండి, రాత్రి మీరు తిన్న తర్వాత మీ గిన్నెలన్నీ కడిగేసుకొని అంటే గ్యాస్ స్టవ్ని చక్కగా క్లీన్ చేసుకొని మీకు అలవాటు ఉంటే రాత్రిపూట చేసుకోండి. లేదండి మేము ఉదయం పూటే చేస్తామంటే అది మీ ఇష్టం అండి. మీరు రాత్రి తిన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత వంటగది మొత్తం క్లీన్ చేసుకుని ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇంకా మీరు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టేసి ఇంకా మీరు బయటికి వెళ్ళిపోండి. మళ్ళీ మీరు ఇది పెట్టిన తర్వాత పదే పదే ఇంట్లోకి రావటం, పదే పదే చూడటం ఇలాంటివి చేయకండి. అలా ఒకవేళ చేశారనుకోండి మీరు చేసిన ఫలితం కూడా రాదనమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళిపోవటమే అనమాట. మళ్ళీ ఇంకా వంటగదిలోకి రాకండి. ఏదైనా పని ఉంటే అప్పటికప్పుడు చేసేసుకోండి, ఇంకా గమ్మునైపోండి. కానీ అంతేకాని మళ్ళీ మీరు వెళ్ళేసి ఇంకా మళ్ళీ లోపలికి రావటం, బయటికి వెళ్ళటం ఇలాంటి పనులు అయితే చేయకూడదు వంటగదిలో నుంచి. ఇలా పెట్టేసిన తర్వాత ఇంక వదిలేయండి. రాత్రంతా కూడా ఉంచాలండి. ఒక్క గంట సేపు ఉంచి తీసేయటం ఇలా చేయకండి. రాత్రంతా కూడా అంటే ఇప్పుడు మనం పెట్టిన వస్తువులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఏంటంటే చెడుని దూరం చేయటానికి, మంచిని మాత్రమే తెచ్చిపెట్టడానికి, వంటగదిలో చెడు లేకుండా చేయటానికి ఉపయోగపడే పదార్థాలు అనమాట. ఈ ఆవాలు కావచ్చు, ఉప్పు కావచ్చు, పసుపు కుంకుమలు కావచ్చు, జీడిగింజ కావచ్చు, ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఇవి మన వంటగదిలో మనం పెట్టుకోవడం వల్ల మన వంటగదిలో ఏదైతే చెడు ఏర్పడి మనని ఇబ్బంది పెట్టి మనకంతా కూడా అంటే చెడు ఎక్కువగా పట్టి పీడిస్తుందో, ఆ చెడు వల్ల మన ఇంట్లో మనకి ఏ కష్టమైతే ఏర్పడుతుందో అదంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇలా రాత్రికి రాత్రే అండి, ఒక్క రాత్రిలో మీరు అద్భుతాన్ని చూస్తారనమాట. ఒక్క రాత్రిలోనే మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుంది. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఇంటి పరంగా అది కూడా వెళ్ళిపోతుంది. గుర్తుపెట్టుకోండి, వంటగదిలో చెడు ఉంటే ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు దరిద్రం అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. దరిద్ర దేవత మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలా దరిద్ర దేవత ఉన్న చోట దేవ అంటే దేవుళ్ళు దేవతలు మన ఇంట్లోకి ప్రవేశించరనమాట. ఒకవేళ మన ఇంట్లో చెడు లేదనుకోండి, మన ఇల్లు అంటే కొంచెం హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, మన తిన్నది పైకి పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనం సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాం. మన దగ్గర డబ్బు లేకపోయినా కానీ మన ఇంటి పరంగా అయితే మనం చాలా చక్కగా ఉండగలుగుతాం. అదే మన ఇంట్లో చెడు ఉందనుకోండి, అలా ఏంటంటే మనకంతా కూడా ఇంకా సంతోషం అనేది ఉండదనమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా ఈ పరిహారం అయితే తప్పకుండా ఆచరించండి. ఖచ్చితంగా మీరు తమలపాకుని తీసుకోండి. తమలపాకు అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి తమలపాకుని తీసుకుని పరిహారం చేయడం వల్ల అయితే తప్పనిసరిగా ఫలితం వస్తుంది. చాలా చిన్న పరిహారం. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. మీకు ఆ సమయానికి జీడిగింజ లేదనుకోండి వదిలేయండి, కానీ ఆవాలు మన ఇంట్లో ఉంటాయి. అలాగే కాకుండా గల్లుప్పు మన ఇంట్లో ఉంటుంది. అనంతరం వచ్చేసి కుంకుమ పసుపు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ఈ నాలుగు పెట్టుకోవచ్చు. ఒకవేళ జీడిగింజ ఉంటే మాత్రం పెట్టండి. జీడి కూడా ఏంటంటే ఎంతో అంత అంటే చెడుని తీసేస్తుంది అనమాట. అలా చెడుని తీసేసి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది కాబట్టి జీడిగింజ ఉంటే పెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఒక రాత్రంతా కూడా దీన్ని వదిలేసి ఇంకా మీరు తెల్లారిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి బయట పడేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంట్లో మన డస్ట్బిన్లో కానీ మన చెత్త దగ్గర మన ఇంటి దగ్గర చెత్త ఉంటే అందులో పడేయటం కానీ ఇలాంటివి చేయకండి, కొంచెం దూరంగా పడేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా తిన్న తర్వాత అండి మనం అన్నం తింటామనుకోండి, మన ప్లేట్ని మనం వెంటనే కడిగి శుభ్రంగా పెట్టుకోవాలి. ఎందుకంటే అలా పెట్టడం వల్ల మన ఇంట్లో మంచి జరుగుతుందన్నమాట. మనం తిన్న ఇప్పుడు తిన్న ప్లేట్ని ఎప్పుడో తీసుకెళ్ళి రాత్రి కడిగితే అక్కడ ఏంటంటేనండి బొద్దింకలు, క్రిమి కీటకాలు ఇవన్నీ కూడా ప్రవేశిస్తాయి. అలా ప్రవేశించిన ఇంటిని ఎప్పుడు కూడా దరిద్రమే ఇష్టపడుతుంది, మంచి మాత్రం ఇష్టపడదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనకనండి గుర్తుపెట్టుకోండి, ఇలా పడేసి ఉంచుతాం కదా, మనకు చెడే జరుగుతుందండి, మంచి అయితే జరగదనమాట. అంటే దాని ద్వారా ఏంటంటే దరిద్రం మన ఇంట్లోకి ప్రవేశిస్తుందనమాట. అందుకే ఎప్పుడు తిన్న కంచాలు అప్పుడు కడిగేసుకోవటమే చాలా మంచిదనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకా గ్యాస్ స్టవ్ విషయానికి వచ్చినట్టయితే గ్యాస్ స్టవ్ని ఎప్పుడు కూడా క్లీన్ చేసుకోండి. రాత్రి చేయటం కుదరకపోతే ఉదయం తొందరగా లేచైనా సరే మనం చక్కగా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకుని పాలను వేడి చేసుకోవడం కానీ వంట చేసుకోవడం కానీ ఇలాంటివి చేయాలి. కొంతమందిని మనం గమనిస్తామండి, చూస్తూ ఉంటాం. మనం కూడా ఒక్కొక్కసారి ఏంటంటే చేతకాక మనం చేసుకోం, కానీ మనకైతే మనం బాగున్నాము, మనకు చేతనవుతుందంటే ఖచ్చితంగా గ్లా అంటే గ్యాస్ స్టవ్ని కావచ్చు, అది కట్టెల పొయ్యి కావచ్చు, ఏదైనా సరే పర్వాలేదు, క్లీన్ చేసుకోవాలి. కొంచెమైనా సరే తడిగుడ్డ వేసేసి ఆ పొయ్యిని తూడ్చుకుంటే మంచిదనమాట. ఇలా క్లీన్గా ఉండే పొయ్యిని వెలిగించుకుంటే ఆ ఇంటిని అంటే లక్ష్మీదేవి ఇష్టపడుతుందనమాట. ఆ ఇంటిని అంటే లక్ష్మీదేవి వీడదు. అదే ఒకవేళ చిందరవందంగా అంటే పొంగిపోయి మొత్తము మాడిపోయిన పొయ్యిల మీద మనం అలాగే వంట చేసుకుంటామనుకోండి, అక్కడ చెడు అనేది ఎక్కువగా ఏర్పడి దరిద్ర దేవత ఇక అక్కడే ఉండటానికి ఇష్టపడుతుందన్నమాట. అలాంటి ఇంట్లో దరిద్ర దేవత తాండం చేసి ఆ ఇంటినంతా కూడా అతలాకుతలం చేసేస్తుంది. ఆ ఇంట్లో గొడవలకు కారణం దరిద్ర దేవతే అవుతుంది. ఆ ఇంట్లో కొట్టుకోవడానికి కారణం దరిద్ర దేవతే అవుతుంది. ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలకు కూడా దరిద్ర దేవతే కారణం అవుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఎప్పుడు కూడా నీట్గా శుభ్రంగా మెయింటైన్ చేయండి, శుభ్రంగా ఉంచుకోండి. ఒక పూట మీకు అంటే చేత కాకపోయినా రెండో పూటనైనా సరే మీరు చక్కగా నీట్గా ఉంచుకునేలాగా చూసుకోండి. పూర్వకాలంలో మన పూర్వీకులైతే కట్టెల పొయ్యిలు వాడేవారు. ఆ కట్టెల పొయ్యిని క్లీన్గా ఉంచుకునేవారు. అంటే అలుక్కోవడాలు, చక్కగా బూడిద ఎత్తి బయట పోసుకోవటాలు, ఎప్పుడు అంటే అప్పటిది వంట దగ్గర నీట్గా ఉంచుకునేవారు, ఇలాంటివి చేసేవారు. ఎందుకంటే అది ఒక కళ ఇంటికి కదా. కాబట్టి మన స్టవ్ కూడా మన ఇంటికి ఒక కళలాగా మనం భావించుకొని ఇలా మనం పనులు చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి సోమవారం అంటే నార్మల్గా శుక్రవారం తిథుల్లో, పండగ తిథుల్లో ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ దగ్గర ఏంటంటే కొంచెం పసుపు రాసేసి కుంకుమతో ఒక మూడు బొట్లు పెట్టుకోవాలి. ఇలా కనుక పెట్టుకున్నట్టయితే ఇంకా చాలా మంచిదండి. మనం చేసే వంటలు కూడా మనకు ఆరోగ్యానికి మంచి మేలు చేస్తాయి. మనం వండుకునే దాంట్లో ఎంతో కొంత మనకేంటంటే దైవానుగ్రహం ఉంటుంది, మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. రాత్రి మనము అన్నం తిన్న తర్వాత గిన్నె ఉంటుంది కదండి, అన్నం వండుకుంటాం కదా, ఆ గిన్నెని ఎప్పుడు కూడా రాత్రికి రాత్రి మీరు ఊడ్చేసి ఆ గిన్నెను తోమకూడదండి. అలా తోమటం వల్ల ఏమవుతుందంటే ఉన్నదంతా కూడా ఊడ్చుకుపోతుందన్నమాట. అందుకే మనకి ఎప్పుడు కూడా తినడానికి తిండికి కొరత వస్తూ ఉంటుంది కదా. అలా రాకుండా ఉండాలంటే మనము అంటే తిన్న తర్వాత గిన్నె ఉంటుంది కదండి, అది అలాగే ఉంచండి. అలా ఉంచటం వల్ల ఏమవుతుందో తెలుసా, మన ఇంటికి రాత్రి సమయాలలో పితృదేవతలు మన ఇంటిని సందర్శిస్తూ ఉంటారని మన పెద్దవారు, మన పూర్వీకులు, మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే అలాంటప్పుడు వారు వచ్చినప్పుడు వారి కోసం కొంచెమంతా గిన్నెలో అన్నం ఉంచామనుకోండి, ఆ అన్నాన్ని చూసేసి వారు మనని చక్కగా దీవించి ఆశీర్వదించి వెళతారు. అదే వారి కోసం లేకుండా గిన్నెలన్నీ కూడా ఊడ్చి తుడిచి ఆ గిన్నెలని కడిగేసి ఎక్కడికక్కడ సర్దేసి మనం పెట్టుకుని పడుకుంటే వచ్చిన వారు చూసేసి మనని శపించి మనం పాడు కావాలని దీవించి వెళతారని మనకు పురాణం చెబుతుంది. కాబట్టి ఏంటంటే పితృదేవతల అనుగ్రహం ఉన్న, పితృదేవతల యొక్క అంటే ఆశీస్సులు ఉన్న ఎప్పుడు కూడా మనం ముందు అంటే ముందుకు వెళ్ళటానికి, బాగుపడటానికి, బాగుండటానికి ఉపయోగపడతాయండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. రాత్రి అన్నం మిగులుతుంది కదా, కొంతమంది ఏంటంటే తీసుకెళ్లి డైరెక్ట్గా చెత్తబుట్టలో పడేస్తూ ఉంటారు. అంటే చెత్త కుండీలో కానీ చెత్తలో కానీ వేస్తారు. అలా వేయకండి. ఏం చేయండి అంటే కనుక అన్నం మూగ జీవాలకు పెట్టండి, కుక్కలకు పెట్టండి. నార్మల్గా మన పల్లెల్లో మనం ఏం చేస్తామండి, మిగిలిన అన్నం తీసుకెళ్లి కుర్తిలో అంటే వేస్తూ ఉంటాము. కుర్తంటే బర్రెలు తాగుతాయి, అంటే మూగజీవాలు ఆవులు కానీ బర్రెలు కానీ ఆ కుడితిని తీసుకుంటాయి, అన్నాన్ని తింటాయి. అలా తినడం వల్ల అవి మనకు పాలిస్తాయి, మనం వాటిని తాగుతాం. కానీ పట్టణాలలో మనకు అలా వీలు ఉండదు కదా. మనం ఏంటంటే చెత్త బుట్టలో పడేసుకుంటాం అన్నం, అంటే డస్ట్బిన్లో వేసుకుంటారు చాలామంది కూడా, వేసేసుకొని ఇంకా వదిలేస్తారు. అలా చేయకండి, తినే అన్నం కదండి. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా అన్నం మిగిలిపోతే మీరు మీకు దగ్గరలో కుక్కలుంటే పిలిచి పెట్టండి. మీరు కుక్క కన్నం పెడితే చాలా మంచిదండి. అలా పెట్టడం వల్ల మిమ్మల్ని కుక్క అనుగ్రహిస్తుంది. కుక్క కాలభైరవుడి యొక్క స్వరూపంగా భావించబడుతుంది. కాబట్టి కుక్కకు అన్నం పెట్టడం వల్ల మనకు మంచి ఫలితం వస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి మిగిలిన అన్నాన్ని మీరు తినకపోతే కుక్కలకు పెట్టండి. వాటి యొక్క అనుగ్రహం కలిగి మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు.